ప్రస్తుతం బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందనంత ఎత్తుకు ఎగబాకాయి. దీంతో ప్రజలు బంగారం కొనాలా వద్దా అనే సంకోచంలో ఉన్నారు. పెళ్లిళ్ళు, శుభకార్యాలైతే తప్ప బంగారం కొనే స్థితిలో ప్రజలు లేరనే చెప్పాలి. అసలు బంగారం ఇంతగా పెరగడానికి కారణాలేంటి? ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు వ్యాపార వర్గాలు ఏమంటున్నాయి? వారి మాటల్లోనే విందాం రండి. సార్ చెప్పండి సార్, అసలు బంగారం ఇంతగా పెరగడానికి అసలు కారణాలు ఏమంటారు?
బంగారం పెరగడం అనేది మన చేతిలో లేదండి. అది వచ్చేసరికి జియో పాలిటిక్స్ దీని మీద ఆధారపడి ఉంది. ఇండియన్ ఎకానమీ కూడా దానికి తగ్గట్టు సేఫ్ గేమ్ ఆడుతుంది. అంటే బంగారం అనేది ఒక ఇండియా ఒక్కదానికి సంబంధించింది కాదు, కంప్లీట్ గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించింది. కాకపోతే ఈ రేటు పెరుగుదల వల్ల మధ్యతరగతి కుటుంబాలకైతే మాత్రం కొనుగోలు శక్తి అనేది కొంచెం తగ్గింది. ఇక బంగారం కొనుగోలు శక్తి అనేది రాను రాను ఎలా తయారవుతుందంటే ఇది పెళ్ళిళ్ళకి, లేదనంటే ఏవైనా అవసరం ఉందనంటే ఇన్వెస్ట్మెంట్లకి, వీటికి ఎక్కువ మొక్కు చూపుతున్నారు. బంగారు వ్యాపారస్తులకి ఇదివరకు ఫ్రీక్వెంట్గా వచ్చి ఫ్రీక్వెంట్గా వచ్చి రెగ్యులర్గా నాకు చైన్ కావాలండి, నల్లపూసలు కావాలండి, లేదా ఇంకోటి చెయ్యండి ఇంకోటి చెయ్యండి అని అడిగే విధానం అయితే మారింది. అవసరానికి తగ్గట్టు మేము కూడా వ్యాపారాన్ని రేటు తగ్గట్టు వాళ్ళకి కూడా మేము అన్నీ వివరించి చెప్పడం, వాళ్ళు ఆ బడ్జెట్కి ఎఫర్ట్ చేయలేక వెనక్కి వెళ్ళిపోవడం, మళ్ళీ కొన్ని రోజులు ఆగి దాసి దానికి మళ్ళీ వెనక్కి వచ్చి కొనుక్కోవడం ఇలాగా జరుగుతున్నాయి. ప్రస్తుత పరిస్థితులు అయితే వంద గ్రాముల బిస్కెట్ పదిహేను లక్షల తొమ్మిది వేలు దాకా ట్రేడింగ్ జరుగుతుంది విత్ ట్యాక్స్తో పాటు ఇండియాలో. ఇది పరిస్థితి. అంటే పది గ్రాముల ధర మీకు వచ్చేసరికి లక్ష యాభై వేలకి టచ్ అయ్యాము. అందరూ సందేహం ఏంటంటే రెండు లక్షలు పది గ్రాములకి అవుతుందని ఊహిస్తున్నారు. కొంతమంది కాదు, ఇది మళ్ళీ పది గ్రాములు వచ్చేసరికి లక్ష రూపాయలకి అవుతుందని అంటారు. కానీ ఇది అప్ అండ్ డౌన్ అనేది ఎప్పుడూ జరుగుతుంది. ఒకసారి హైప్ చూసిన తర్వాత మళ్ళీ కరెక్షన్ చేసి డౌన్ చేసినా మళ్ళీ దాన్ని క్రమక్రమంగా మళ్ళీ ఏ రేట్ అయితే ఉందో ఆ రేటుకి తీయించి అందరితోటి పెట్టుబడి అనేది పెట్టిస్తున్నారు. ఇదండి నేను మేము చెప్పాలనుకుంది.
అంటే ఫ్యూచర్లో ఈ గోల్డ్ తగ్గే అవకాశాలు ఉన్నాయి, ఇంకా పెరుగుతుంది అంటారండి?
అది పెరుగుద్ది అన్నది ఎవరూ చెప్పలేము. ప్రస్తుతం ఉన్న పెట్టుబడులకి తగ్గట్టు చూసుకొని జాగ్రత్తగా సేఫ్ ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి. కానీ పెరుగుద్దన్న ఊహాగానాల్లో వెళ్ళిపోయి ఇప్పుడు ఉన్న డబ్బులన్నీ తీసి పెట్టడం అనేది కరెక్ట్ అయితే పద్ధతి కాదు. వీలైనంత వరకు అవసరం ఎంతో గుర్తించి అంతవరకు కొనుక్కోండి, కొంచెం కొంచెంగా కొనుక్కోండి. సమయం వచ్చినప్పుడు ఇళ్లల్లో పెళ్ళిళ్ళు చేయాలన్నా, వస్తువులు చేయించుకోవాలన్నా, ఏవైనా లేదు బ్యాంక్కి గోల్డ్ లోన్కి పెట్టుకోవాలన్నా అది మీకు బెనిఫిటే అవుతుంది. అది ఒక్కసారి మాత్రం మొత్తంగా పెరిగిపోద్దన్న ప్యానిక్ బైలోకి వెళ్ళకండి.
అయితే పేద మధ్య తరగతి వారి సంగతి అటుంచితే ధనికులు కానీ వ్యాపారస్తులు కానీ గోల్డ్ మీద పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయమే అంటారా?
సరైన సమయం అనంటే కొనాల్సిన సమయాన్ని దాటి ముందుకొచ్చేసాము అందరం. ఆహ్, ఎప్పుడు స- బంగారం విషయంలో నిర్ణయం అనేది ఎప్పుడు కీలకంగానే ఉంటుంది ప్రతి ఒక్క ఇండివిజువల్ పర్సన్కి. అది సరైన సమయం అని ఎవరు ఖచ్చితంగా ఇదిగోండి ఇప్పుడు కొనేయండి అని చెప్పలేం. కొన్న కొనిపించిన తర్వాత అది కనుక తగ్గితే ఆ డబ్బు అనేది పోయిందనే బాధ కూడా ఉంటుంది. ఇదైతే ఒక్కసారి దయచేసి కొనడానికి ప్రయత్నం అయితే చేయకండి. కొంచెం కొంచెంగా కొనుక్కొని అవసరాన్ని గుర్తించి చెయ్యండి.